అందరికీ హాయ్ అండి, నా పేరు సుజాత అండి. తెలుగు వంటల అమూల్య ఛానల్ స్వాగతం అండి. ఈరోజు నేను గుమ్మడికాయ స్వీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చపాతీలోకి, సొద్ద రొట్టెలోకి. బాగా గట్టిగా ఎండిపోయింది. గుమ్మడికాయ తొక్క తీసుకుంటే తొందరగా ఉడికిద్దండి, అందుకోసం నేను తొక్క తీస్తున్నా. గుమ్మడికాయలు కట్ చేసుకోవటం అయిపోయిందండి, తొక్క కూడా తీసేసాను ఫ్రెండ్స్. ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు కడుక్కుందాం. పీస్ అంతా గీకేసుకుంటే నీట్గా ఉంటుంది. గుమ్మడికాయ ముక్కలు కడుక్కున్నానండి. మనం స్వీట్ తయారు చేద్దాం. అర కేజీ గుమ్మడికాయ ముక్కలకి పావు కేజీ బెల్లం అండి. పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఒక గంట ఆయిల్ వేస్తున్నానండి. గుమ్మడికాయలోకి ఎక్కువ శాతం నెయ్యి వేసుకుంటారండి. నా దగ్గర ఆయిల్ ఉందనేసి నేను ఆయిల్ వేసి చేస్తున్నానండి. ఒక గంట ఆయిల్ వేసానండి. ఇప్పుడు మనం ఈ గుమ్మడికాయ ముక్కలు వేసుకుందామండి.
సరే.
బెల్లం నలగొట్టుకుందామండి కొంచెం కొంచెంగా.
సరే.
మూత పెట్టేసి ఇలా ఎగరేసుకుంటే ముక్క నలగకుండా ఉంటుందండి. ఓకే అండి, బెల్లం వేసేసుకుందాం ఇప్పుడు మనం. ఫ్రెండ్స్, బెల్లం వేసేసుకుందాము. బెల్లం కరగాలి కనుక గ్లాస్ నీళ్ళు పోసానండి, టీ గ్లాసులు. ఫ్రెండ్స్, 2 గ్లాసులు నీళ్ళు పోసుకుందామండి. అంటే బెల్లం అంతా కరిగి మొత్తం పాకం లాగా రావాలండి గుమ్మడికాయ స్వీటు. మూత పెట్టేసుకుందాం. యాలకులు మనం నలగొట్టుకుందాం. ఇట్లా పెడితే చిందిపోకుండా ఉంటాయండి యాలకులు, అందుకోసం.
చెప్పు.
ఫ్రెండ్స్, గుమ్మడికాయ స్వీటు ఉడికిందో లేదో చూద్దామండి. ఫ్రెండ్స్, గుమ్మడికాయ స్వీట్ అయితే చక్కగా వచ్చిందండి, బాగా ఉడికిపోయింది. యాలకులు వేసుకుందామండి. 2 యాలకులు అండి ఇవి. ఒకసారి తిప్పుకుందామండి. ఒక 5 నిమిషాల నుంచి స్టవ్ ఆపేసాను. ఫ్రెండ్స్, గుమ్మడికాయల వల్ల కళ్ళకు మంచిదండి. అలాగే రక్తపోటు రాకుండా శుద్ధి చేస్తుందండి రక్తాన్ని కూడా. ఇంకా నైట్ పూట రోజుకు ఒక ముక్క తింటే స్వీటు గుమ్మడికాయ ముక్క అండి, మనకి నిద్ర బాగా పట్టిద్దండి.
ముద్ర చక్కగా పట్టిద్దండి. అందరు ఇప్పుడు స్వీట్ చేసుకొని ఫ్రిడ్జ్లలో పెట్టుకుంటున్నారు కదా, అలాగే మనం ఒకసారిగా వంట గుమ్మడికాయ స్వీట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 రోజుల పాటు ఉంటుందండి నిల్వ. ఎందుకంటే అందులో నీళ్ళు ఏం కనుక బాగా బెల్లంతోనే చేస్తాం కనుక ఫ్రెండ్స్. అది ఈరోజు అయితే గుమ్మడికాయ వల్ల ఉపయోగం ఏంటంటే జీర్ణాశయం కూడా పెంచిద్ది, పొట్ట నొప్పి ఏం రాకుండా చేసిద్దండి. గుమ్మడికాయ స్వీట్ మీరు తయారు చేయండి అండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికి కూడా నా ధన్యవాదాలండి. ఈరోజైతే గుమ్మడికాయ స్వీట్తో మనం ఈ వీడియోని ముగిద్దాం. మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మూత తీసేసుకుందాం. చాలా బాగా వచ్చిందండి గుమ్మడికాయ స్వీటు, గుమగుమలాడిపోతుంది. సూపర్ వచ్చిందండి, టేస్ట్ చాలా బాగుంది.